హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో నేను మీకు సో నేను చేసే వర్క్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అసలు బిజ్గురుకుల్ అంటే ఏమిటి, ఎవరు వర్క్ చేసుకోవచ్చు, ఎలా చేసుకోవాలి, అండ్ ఇక్కడ ఎవరెవరు వర్క్ చేయొచ్చు, స్టూడెంట్స్ వర్క్ చేయొచ్చా, హౌస్ వైఫ్ చేయొచ్చా, అండ్ వర్కింగ్ ప్రొఫెషనల్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉంటారు. అండ్ ఎంత క్వాలిఫికేషన్ ఉండాలి, ఏజ్ రిస్ట్రిక్షన్స్ ఏదైనా ఉన్నాయా, ఈ డీటెయిల్స్ మీకు నేను క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోను చూడండి. సో ఫస్ట్ అసలు బిజ్గురుకుల్ అంటే ఏంటి, ఇది రియలా లేదా స్కామా, అండ్ ఇక్కడ ఎలా వర్క్ చేయాలి, సో దీని నుంచి మనకి ఇన్కమ్ ఎలా జనరేట్ అవుతుంది, దీనికి ఒక స్మార్ట్ స్మార్ట్ ఫోన్ ఇనఫా లేదంటే ఏదన్నా ల్యాప్టాప్ అవసరమా. సో ఫస్ట్ బిజ్గురుకుల్ అనేది ఒక హెక్టిక్ ప్లాట్ఫామ్. ఇక్కడ మనకు హై పేయింగ్ digital skills అనేవి ప్రొవైడ్ చేస్తారు. థర్టీ సిక్స్ ప్లస్ కోర్సెస్ అనేవి ఉంటాయి. సో ఇక్కడ ఎలా వర్క్ చేయొచ్చు అంటే మనకు వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చే హై పేయింగ్ డిజిటల్ స్కిల్స్ని యూటిలైజ్ చేసుకుని మనం అక్కడ జాబ్ కానీ ఫ్రీలాన్సింగ్కి అప్లై చేసుకోవచ్చు వెబ్సైట్లోనే, లేదంటే అఫిలియేట్ మార్కెటింగ్ చేయొచ్చు. సో ఎలా ఏం చేయొచ్చు అంటే వన్స్ మనము వెబ్సైట్లో ఎన్రోల్ అయ్యాక యాక్సెస్ అనేది వస్తుంది. సో అక్కడ ట్రైనింగ్ తీసుకున్నాక ఒక్కొక్క కోర్స్ కంప్లీట్ చేశాక మనకు సర్టిఫికేట్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. వాటిని మనం రెజ్యూమ్లో యాడ్ చేసుకుని ఫుల్ టైం జాబ్ చేసుకోవచ్చు, అలాగే ఫ్రీలాన్సింగ్గా పార్ట్ టైం జాబ్ కూడా చేసుకోవచ్చు. వాటికి మనకి minimum fifteen to twenty days time పడుతుంది ట్రైనింగ్ తీసుకొని చేయడానికి. అదే మనం వాళ్ళ బ్రాండ్ని ప్రమోట్ చేయాలి అనుకుంటే మనం ఎన్రోల్ అయిన టూ టు త్రీ డేస్ తర్వాత వర్క్ అనేది స్టార్ట్ చేసి కంపెనీ నుంచి వచ్చే కమిషన్ని మనం తీసుకోవచ్చు. సో నా ద్వారా ఎన్రోల్ అయిన వాళ్ళకి నేను కంప్లీట్గా అఫిలియేట్ మార్కెటింగ్ ట్రైనింగ్ అయితే తెలుగులో ప్రొవైడ్ చేస్తాను. అండ్ చాలామంది అడిగే ఒకే ఒక్క క్వశ్చన్, ఇది చైన్ మార్కెటింగా లేదా ఎంఎల్ఎమా అని. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ అఫిలియేట్ మార్కెటింగ్ అండి. సో అంటే వాళ్ళ బ్రాండ్ని ప్రమోట్ చేయడం వల్ల వచ్చే ఎర్నింగ్ అనమాట. సో ఇక్కడ ఏమేం స్కిల్స్ ఉంటాయి అనే విషయానికి వస్తే సో ట్వంటీ సిక్స్ ప్లస్ కోర్సెస్ని ఫైవ్ బండిల్స్ కింద కన్వర్ట్ చేశారు. ఫస్ట్ వన్ వచ్చేసి marketing mastery and branding mastery, so traffic mastery, influence mastery and finance mastery. So ఈ ట్వంటీ సిక్స్ ప్లస్ కోర్సెస్ని ఈ విధంగా అయితే డివైడ్ చేసి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైస్ అయితే డివైడ్ చేశారు. సో మార్కెటింగ్ మాస్టరీలో మనకి సో వెబ్ డిజైనింగ్ గురించి అండ్ digital marketing గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అండ్ బ్రాండింగ్ మాస్టరీలో మనకు personality development class, spoken English classes, Instagram master mind, social మీడియాలో మనం ఒక బ్రాండ్ని ఎలా క్రియేట్ చేసుకోవచ్చు అనేది మనకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అండ్ ట్రాఫిక్ మాస్టరీలో మనం సోషల్ మీడియా నుంచి ఇన్కమ్ని ఎలా జనరేట్ చేయాలి అనేది ఇందులో మనకి స్కిల్స్ అయితే ఉంటాయి.
సో నెక్స్ట్ ఇన్ఫ్లుయెన్స్ మాస్టరీలో content writing, copy writing, Google ads, Facebook ads, email marketing and high paying digital skills అయితే ప్రొవైడ్ చేస్తారు ఇక్కడ. ఇంకా బెనిఫిట్ విషయానికి వస్తే మనకైతే ఇక్కడ టార్గెట్ అయితే ఏమీ ఉండవు. బట్ ఎక్కువ అమౌంట్ అచీవ్ చేసిన వాళ్ళకి మాత్రం నేషనల్, ఇంటర్నేషనల్ ట్రిప్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అండ్ రివార్డ్ సర్టిఫికేట్స్ కూడా ఉంటాయి. అండ్ స్కాలర్షిప్ ఇస్తారు. కార్ సూపర్ స్టార్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తారు. అండ్ హై ఎర్నింగ్ చేసిన వాళ్ళ దగ్గర నుంచి మనకి ట్రైనింగ్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మనం ఎర్న్ చేసిన అమౌంట్ని ఆఫ్టర్ ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత డైరెక్ట్గా మన బ్యాంక్ అకౌంట్లోకి క్రెడిట్ అయితే చేసుకోవచ్చు. సో ఫైనల్గా ఇంకా మాస్టరీ ప్రైస్ విషయానికి వస్తే ఏ బండిల్ తీసుకుంటే ఎంత ప్రైస్ ఉంటుందో తెలుసుకుందాం. So marketing mastery website price వచ్చేసి టూ వన్ ఫోర్ త్రీ ఉంటుంది. సో నా కూపన్ కోడ్ యూజ్ చేస్తే థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత మీకు వన్ ఫోర్ డబల్ నైన్కి అయితే వస్తుంది. Branding mastery four triple nine ఉంటుంది. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత త్రీ ఫోర్ డబల్ నైన్కి అయితే వస్తుంది. And traffic mastery eight triple nine ఉంటుంది. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత ఫైవ్ ట్రిపుల్ నైన్ ప్రైస్కి అయితే వచ్చేస్తుంది. So influence mastery fifteen triple nine ఉంటుంది. వెబ్సైట్ ప్రైస్ వచ్చేసి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత టెన్ ట్రిపుల్ నైన్కి వస్తుంది. సో ఫైనల్గా ఇంకా finance mastery nineteen triple nine ఉంటుంది. సో థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత fourteen triple nine only. So finance mastery ద్వారా చాలామంది వీక్లీ ల్యాక్ సంపాదించే వాళ్ళు ఉన్నారు అండ్ మంత్లీ ల్యాక్ కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారు. సో ఇదంతా ఎలా పాసిబుల్ అవుతుంది అంటే, సో ఫినాన్స్ మాస్టరీ నుంచి ఎన్రోల్ అయిన తర్వాత remaining twenty six plus courses అంటే రిమైనింగ్ ఫోర్ బండిల్స్ మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే వచ్చేస్తాయి. సో ఈ విధంగా ఎన్రోల్ అవ్వాలి అనుకుంటే నాకు WhatsApp లో మెసేజ్ చేయండి. సో ఇక్కడైతే నేను కొన్ని టీమ్ రిజల్ట్ అయితే చూపించాను అండ్ నాకు ఎంత అమౌంట్ వస్తుంది డాష్బోర్డ్ అయితే నేను ఇక్కడ పెట్టాను. సో కొన్ని చూడండి మీరు క్లియర్గా. సో అండ్ నా త్రూ ఎన్రోల్ అయిన వాళ్ళందరికీ నేను తెలుగులో అఫిలియేట్ మార్కెటింగ్ ట్రైనింగ్ అయితే ఫ్రీ ఆఫ్ కాస్టే ప్రొవైడ్ చేస్తాను. సో నేనైతే ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా ఇన్స్టా ఐడి మెన్షన్ చేశాను. సో హైలైట్స్ అన్నీ క్లియర్గా చెక్ చేసి నాకు WhatsApp లో మెసేజ్ చేయండి, నేను మీకు గైడ్ చేస్తాను.